ఏమైందో తెలియదు కానీ మా టామీకి అయితే వారం రోజుల నుంచి విపరీతంగా దురద ఎక్కువైంది. ఎంతమందికి కుక్కలంటే ఇష్టమో ప్లీజ్ లైక్ this video. హాస్పిటల్కి పిలుచుకెళ్ళాలి కానీ ఏంటి నీ పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేస్తున్నావు అంటారా? మార్నింగ్ లేచానో లేదో మా అన్న వేపాకు తీసుకొచ్చి మరి నా ముఖాన్ని కొట్టాడు. ఏంట్రా అని అడిగేసరికి డాక్టర్ చెప్పారు టాబ్లెట్ యూస్ చేయడం సైడ్ ఎఫెక్ట్స్ అనేసి. సో అందువల్ల వేపాకుని ఒక పేస్ట్ లాగా చేసి బాడీ మొత్తం పట్టించమన్నాడు. ఇంకేముంది, నా టైం బాగాలేదు కాబట్టి ఈరోజు మిక్సీ కూడా పనిచేయడం అయితే మానేసింది. కష్టపడి మరి వేపాకుని పేస్ట్ అయితే చేసేసా దంచి మరి. టామీకి నేనంటే అస్సలు భయం లేదు, మా అన్నంటేనే దీనికి చాలా భయము. ఎందుకంటారా, వాడు కొట్టి మరీ దీన్ని దారిలోకి తీసుకుంటాడు. నేను అలా కదా, అయ్యో పాపం ఏడుస్తుంది బాధపడుతుంది అనేసి నేనైతే అనుకుంటా. ఫైనల్గా బాడీ మొత్తం అయితే ఈ పేస్ట్ని పట్టించేసా మా టామీకి. అమ్మ మేడ మీదకి వచ్చి పది కుక్కలకి ఏమైనా పట్టించావా, ఇంత గలీజ్ చేసేసావు మేడ మొత్తం అనేసింది. కష్టపడి ఇంత చేస్తే ఆ ఒక్క మాటతో నేను చేసిన పని మొత్తం వృధా అయిపోయింది. మర్చిపోయా, ఈ వీడియో తీసింది అయితే మా అమ్మనే. మా అమ్మ కుక్కలంటే అస్సలు ఇష్టం ఉండలేదు ఫస్ట్లో. టామీ వచ్చిన తర్వాత మా అమ్మలో ఎంత మార్పు వచ్చిందో నాకు మా అన్నకే తెలుసు. నేను మా అన్న కంటే ఇప్పుడు మా టామీనే ఎక్కువ ఇష్టం మా అమ్మకి. అట్లుంటది మా అమ్మ ప్రేమతో ఇప్పుడు. సో టామీ అంటేనే ఇష్టం మా ఇంట్లో అందరికీ. Thanks for watching my video. Please subscribe my channel and like my channel. Bye bye.